సన్నగా తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసి అయితే మనం కలిపేసేసుకోవాలి. ఇందులో అయితే మనకు ఒక్క చుక్క వాటర్ కూడా అవసరం లేదండి. మనకు ఈ మనం ఆలుగడ్డ తురిమేసుకున్నాం కదండి, అందులో ఉన్న ఆనియన్స్లో ఉన్న వాటర్ మనకైతే ఈ బ్యాటర్కి సరిపోతాయండి. మంచిగా గట్టిగా కలుపుకోవాలి పిండి అనేది. మనకు గట్టిగా కలుపుకుంటే మాత్రమే మనకు మనం ఏ విధమైన షేప్ చేసినా కూడా మనకు విరగకుండా ఉంటాయి. ఇందులో కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి మనకు బైండింగ్ కోసం మాత్రమే నేను కార్న్ఫ్లోర్ అనేది యూజ్ చేశాను. నేనైతే ఫస్ట్ పకోడీ లాగా వేసాను. సేమ్ మనం ఆనియన్ పకోడీ అయితే ఎలా వేస్తామో అలానే వేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఖచ్చితంగా అందరు ట్రై చేయండి. ఇది మాత్రం మనం మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే కుక్ చేసుకోవాలి, అలా అయితేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఓవరాల్గా టైం కూడా 10 మినిట్స్ కన్నా ఎక్కువ పడదండి. ఇలా పిల్లల కోసం అయితే ఐస్ క్రీమ్ షేప్లో చేశాను. కాకపోతే ఐస్ క్రీమ్ షేప్లో కన్నా మాకైతే పకోడీ లాగానే బాగా నచ్చింది. నేనైతే రీసెంట్గా the girl friend Rashmika Mandanna నటించిన మూవీ అయితే చూశాను. మూవీ చాలా బాగుంది. చాలామంది అబ్బాయిలకైతే ఈ మూవీ అయితే నచ్చదు, ఎందుకంటే అందులో అబ్బాయిలను తక్కువ చేసి అమ్మాయిలను హైప్గా చూపించారు మూవీలో. అందుకనే చాలామంది అబ్బాయిలకైతే ఈ మూవీ నచ్చకపోవచ్చు. కానీ చాలా సినిమాలలో అమ్మాయిలు తక్కువ చేసి అబ్బాయిలు కూడా హైప్ చేసి చూపించినప్పుడు అమ్మాయిలు కూడా చూస్తున్నారు కదా. ఒక రెండు మూవీస్ గురించి అయితే నేను ఈ స్నాక్ చేసుకుంటూ మీకైతే నేను రివ్యూ అంటే నాకు అనిపించింది మాత్రమే నేను చెప్తున్నానండి.
నాకు అనిపిస్తే ఓ బేబీ మూవీలో హీరోయిన్ క్యారెక్టర్ అయితే అసలు ఆడవాళ్ళు మొత్తం ఇలానే ఉంటారు, డబుల్ గేమ్స్ ఆడతారు, 2-3 రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, అబ్బాయిల్ని లాస్ట్కి పిచ్చోళ్ళని చేస్తూ ఉంటారు అని చెప్పేసి అయితే క్లియర్ కట్గా ఆ మూవీలో అయితే మనకు చూపిస్తారు. ఇప్పుడు the girl friend మూవీలో అయితే బాయ్స్ కూడా అట్లా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు, కానీ అది ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. బాయ్స్ మూవీ అయితే చాలామందికి నచ్చదు movie the girl friend movie అనేది, ఎందుకంటే అది మొత్తం టోటల్గా సపోర్టివ్గా ఆడవాళ్ళకి మాత్రమే ఉంది అని చెప్పేసి. నాకైతే చాలా నచ్చింది మూవీ. ఎందుకంటే చాలామంది ఈ రష్మిక మందన అందులో క్యారెక్టర్ అయితే భూమా అండి. భూమా లాగా చాలామంది అట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు సొసైటీలో. ఫొటోస్ చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేయడం, వీడియో చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేయడం, అలా బ్లాక్మెయిల్ చేస్తే అసలు నా కెరియర్ ఏమైపోతుందో అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు వినడం, దాంట్లోకి వెళ్ళి బయటికి రావాలని ఎలా రావాలో కూడా తెలియక లాస్ట్కి సూసైడ్ చేసుకునేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనకైతే ఈ క్యారెక్టర్ భూమా అనే క్యారెక్టర్ అయితే అట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఒక అబ్బాయి వల్ల అట్లాంటి సిచ్యువేషన్ తనకి ఎదురైతే తను తన కెరియర్ కోసం అని చెప్పేసి ఒక స్టెప్ అనేది ముందుకేసి తెగబడి ముందుకు వస్తుందండి మూవీలో. నాకైతే ఆ థింగ్ అనేది బాగా నచ్చింది. ఎందుకంటే చాలామందికి ఒక కొన్ని కొన్ని అంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. తెలియక వాళ్ళకు ఒక మంచి సజెషన్ చేసే ఫ్రెండ్ లేకపోవడం వల్లనో, లేకపోతే మనకు వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్లనో, అట్లాంటి వాటికి వెళ్ళి వాళ్ళు ఎలా బయటికి రావాలో కూడా తెలియక కూడా సూసైడ్ చేసుకునేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం ఒక అబ్బాయిని లవ్ చేసామంటే అసలు మన క్యారెక్టర్ అనేది మనం అంటే మనకు ఏం కావాలో కూడా మనం కోల్పోతాము అనేది కూడా ఈ మూవీలో క్లియర్ కట్గా చూపించారు. ఎందుకంటే ఆ అబ్బాయికి నచ్చినట్టే మనం ఉండడం, మరి అమ్మాయికి ఏమి ఇష్టం అనేది మాత్రం తను గ్రహించడు. అందులో అయితే మళ్ళీ స్పెషల్గా మనకు హీరో వాళ్ళ తల్లి క్యారెక్టర్ లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు సొసైటీలో. ప్రతి దగ్గర ఆడవాళ్ళ డామినేషనే ఉండదు, కొంత దగ్గర మగవాళ్ళ డామినేషన్ ఉంటుంది, కొంత వాళ్ళ దగ్గర ఆడవాళ్ళ డామినేషన్ ఉంటుంది.